Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ఆవుల ధరలు అయితే చూద్దాం. మరి కట్టింది ఆవు ఇది ఎన్ని నెలల కట్టుంటుంది? ఎన్ని నెలల కట్టుంటుంది?
2 నెలలు.
2 నెలలు అవుతుంది. తొలసూరిదా ఇప్పుడు?
తెలుసు.
ఎన్ని పళ్ళల్లో వేసింది?
4 పనులు.
4 పళ్ళ మీద ఉంది. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఆవుకు?
75 చెప్పినా నన్ను.
75,000 చెప్తున్నావు. ఒంగోలు ఆవా?
పెద్ద సలకమే, పెద్ద సలకమే.
పెద్ద ఆవు కానీ ఒంగోలు కాదు.
ఒంగోలు
ఒంగోలు కాదు కానీ నాటావే కానీ పెద్ద సైజు ఉంది.
నాటు, నాటు మరి నాటు కాదు, అది పెద్ద సైజే కానీ అవి మళ్ళా వీటి వస్తుంది కదా, అవి దాంట్లో పేరు ఏమంటారు చూడు,
ఏమంటారు? కమ్మావా?
కమ్మ అంటారు, కమ్మ అవి.
ఏ ఊరు మనది?
మరి కొల్లాపూర్ బయలుపల్లి
కొల్లాపూర్ పక్కలేదే బోయిలపల్లి మండల్. కొల్లాపూరేనా? కొల్లాపూర్ మండల్ బోయిలపల్లి, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. సైజ్ అయితే బాగా అవుతుంది అంట. మరి ఆవు అయితే మీ ఇంటి ఆవేనా లేకుంటే కొన్ని ఇంటి ఆవే?
ఇంకేమైనా?
ఇంటి ఆవు కుట్టిందే. ఏం పేరు నీ పేరు?
నా పేరు సుధాకర్
సుధాకర్. సుధాకర్ రెడ్డి.
రెడ్డి.
సుధాకర్. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా?
అడిగింది, అడుగుతున్నారు 60కి అట్లా అడుగుతున్నారు కానీ
ఎంత అడుగుతున్నారు? 60,000 అడిగిపోయినరు. మరి నువ్వెంత ఇద్దాం అనుకుంటే మరి?
70కి అయితే ఇద్దాం అనుకున్నాను.
70,000 అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు సార్ నీది.
నోటెడ్ లేదు.
ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కావాలనుకుంటే 9666194329 నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇది నీదేనా?
మాది
ఏ ఊరు మనది?
అక్కడనే బోయలపల్లి.
అక్కడ అంటే ఆ ఊరు బోయిలపల్లేనా? మీదే ఎంత రేటు ఉంది ఆవుకు? మీదే ఎంత ఉంది ఆవుకు అంటే?
రేటా
మీదేం రేటు ఆవుకు?
55 చెప్పినా 45కి ఇస్తామని అనుకుంటాను.
45కి ఇస్తామని అనుకుంటున్నావు. ఏం పేరు నీ పేరు?
నాగన్న. నాగన్న.
40 లోపల అడుగుతున్నారు. 45 లోపు అడుగుతున్నారు. 45,000 అయితే ఇస్తారు. ఉందా నీది ఫోన్ నెంబర్?
లేదు సార్,
ఫోన్ నెంబర్ అయితే లేదా?
ఆ నెంబరే కొట్టు.
నీవేనా ఆవులు ఇవి? ఏ ఊరు మనది? మల్లాయపల్లి. మల్లాయపల్లి. అప్పుడు అదే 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 తరపులు ఇవి రెండు తరపులేనా? ఏమన్నా కట్టింది అవతలి ఇట్లా?
మొన్న రీసెంట్గా చేయించారు. ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు వీటికి? 75,000 చెప్తున్నారు. రెండు తరపుదుళ్ళు. ఎన్ని పళ్ళల్లో ఉన్నాయి ఇవి? ఇది రైట్ సైడ్ది పాల పళ్ళలో ఉందంట, అవతలదేమో రెండు పళ్ళలో ఉందంట. ఏం పేరు? బాలరెడ్డి అంట. ఎవరికైనా అవసరం అయితే మరి అడిగిరు ఎవరన్నా వచ్చి? ఎట్లా అడుగుతున్నారు? 60,000 వరకు అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఉన్నావు మళ్ళా? 70 వరకు అయితే ఇస్తావు. చెప్పు నెంబర్ చెప్పు సరే. 9177171759. ఫండ్స్ మరి రెండు తరపుదుళ్ళు. ఎవరికైనా నచ్చితే గిన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మన ఊరు ఏదంటే మల్లాయపల్లి. మండల్ ఏది? పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా.
క్వాలిటీ అవ్వ మీరు రామసాయి మంచిదే మీరు పోయింది.
పోయిందా?
ఇది రాయి శేఖర్ కొట్టు.
ఈడ ఒకటి దూడ ఉంది. ఏం దూడ అది? ఇక్కడ పెట్టి కొడుతుంది ఇక్కడ మలుపు. ఫండ్స్ కోడిదూడ ఆవు. మరి రేట్ ఎంతనో చూద్దాం దీన్ని అయితే. ఎట్లా దీనికి ఆవుకు? 46,000 ఇస్తుందా పాలు గిట్లా? ఎన్ని ఇస్తుంది? లీటర్న్నర పాలు ఇస్తుంది. ఎన్ని నెలల దూడ ఇది ఉంటే? నెల రోజుల దూడనంట ఫ్రెండ్స్. మరి ఎన్ని తలా ఉంటుంది? రెండు తలావు. అడిగిపోయారా ఎవరన్నా? అడిగిపోయారా? ఎంత అడిగిరే? 38,000 అడిగినరట. మళ్ళీ నువ్వే ఆడికైతే ఉన్నావు మళ్ళా? 43,000 అయితే ఇస్తావు. మన ఊరేది? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన శేఖర్ది. నెంబర్ చెప్తావా శేఖర్? 6281228193. ఎవరికైనా కావాలనుకో. గడెంగిట్లో పోయిందా? ఆవు గడెం కూడా పోయినట్లునే, గడెంగిట్లో పోయినట్లునే. ఆవు సేద్యం పనులు కూడా చేస్తుంది. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎవరిది దూడ ఇది? ఏ ఊరు మనది? మల్దకల్. మల్దకలేనా పక్కలనా? మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. కోడిదూడనా ఇది? ఎంత ఉంది రేట్ ఇప్పుడు దీని రెండింటికి?
38.
38,000 చెప్తున్నావు. ఎన్ని తలావు ఇది?
ఈతల మేము తీసుకునేది.
కొన్నావా ఇప్పుడు? 38,000 కొన్నావు నువ్వే. ఈయన రైతే కొన్నాడంట 38,000 పెట్టి అయితే. దీనికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి.
ఫ్రెండ్స్, మార్కెట్కి అయితే ఆవులు చాలా తక్కువ సంఖ్యలో అయితే రావడం జరిగింది. చాలామంది అయితే ఆవుల వీడియోస్ తీయండి అన్న అని కామెంట్లో అడుగుతున్నారు, కానీ ఆవులు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే ఈ వారం తక్కువ సంఖ్యలో రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.